Breaking news చూస్తున్నాం. బాధితురాలి స్టేట్మెంట్ ఆధారంగా 3 రోజులు జానీ మాస్టర్ని పోలీసులు విచారించారు. ఇవాళ విచారణ తర్వాత ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత నార్సింగ్ పోలీసులు కోర్టులో హాజరుపరుస్తారు. నిన్న జానీ మాస్టర్ కీలక విషయాలు పోలీసులకు తెలిపారు. బాధితురాలు చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదని ఆయన కొట్టిపారేశారు. నిజానికి ఆమె వలన తానే ఇబ్బంది పడ్డానని ఆయన చెప్పినట్టు తెలుస్తుంది. పెళ్లి చేసుకోవాలని చాలాసార్లు తనపై ఒత్తిడి తెచ్చిందని జానీ మాస్టర్ వాదన. అయితే పెళ్లికి తాను నిరాకరించడంతో కుట్ర చేసి తనపై లైంగిక ఆరోపణలు చేస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్లో అందిస్తారు. సురేష్, చెప్పండి, మరి ఈ రోజుతో కూడా జానీ మాస్టర్ కస్టడీ అయితే పూర్తవుతుంది. అయితే ఇప్పటి వరకు ఆయన నుంచి ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి అండ్ అలాగే ఈ రోజు తర్వాత మళ్ళీ ఆయన కస్టడీ కోరే అవకాశం ఉందంటారు?
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ బాధితురాలు ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఆ తర్వాత 4 రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. ఈ కస్టడీలో 3 రోజులు, నిన్నటికి 3 రోజులైంది, ఈరోజు చివరి రోజు. ఆయన నుంచి చాలా కీలకమైన సమాచారాన్ని రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నించారు. అయితే బాధితురాలు అనేక ఆరోపణలు చేసింది. ఎందుకంటే షూటింగ్ సమయంలో తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడు, అదేవిధంగా తను మైనర్గా ఉన్న సమయంలో నుంచే తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడు అని చెప్పేసి కూడా ఆమె ఫిర్యాదులో పేర్కొంది. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా జానీ మాస్టర్ని అడగడం జరిగింది. దానికి సంబంధించిన ప్రశ్నల వర్షం నార్సింగ్ పోలీసులు జానీ మాస్టర్పై వేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడెక్కడ షూటింగ్కి వెళ్ళారు, ఆ బాధితురాలు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఎప్పుడు జాయిన్ అయింది మీ దగ్గర, మీరిద్దరు కలిసి ఏ ఏ సినిమాలు చేశారు, ఎక్కడ మీరు షూటింగ్ అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళారు, వీటి అన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలు జానీ మాస్టర్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే బాధితురాలు కొన్ని లొకేషన్స్ వాటికి సంబంధించిన ఆధారాలు కూడా పోలీసులకి సబ్మిట్ చేసింది. కాబట్టి ఆ సమయంలో జానీ మాస్టర్ ఎక్కడున్నాడు, ఆ రోజు అక్కడికే వెళ్ళాడా, ఎంతమంది వెళ్ళారు, ఎవరితో వెళ్ళారు, అవుట్డోరింగ్ షూటింగ్లో ఎక్కడెక్కడ అకామిడేషన్లో ఉన్నారు వీరిద్దరు కలిసి అనే దానిపై పూర్తి వివరాలు అడిగే ప్రయత్నం చేశారు. కానీ జానీ మాస్టర్ తన టాలెంట్ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా నేను అవకాశం ఇచ్చాను, కానీ నాపై తప్పుడు ఆరోపణలు చేస్తుంది, నేను అసలు అమ్మాయిపై అత్యాచారం చేయలేదు అని చెప్పేసి పోలీసులకి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. కానీ బాధితురాలు ఖచ్చితంగా చెప్తుంది తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడు, ఒకవేళ బయటకి ఈ విషయం చెప్తే బెదిరింపులకు గురి చేసి అదేవిధంగా సినిమా అవకాశాలు రాకుండా చేస్తానని చెప్పేసి కూడా బెదిరించాడని చెప్పేసి కూడా బాధితురాలు చెప్పింది. ఈ రోజు కస్టడీ ముగిసిన తర్వాత ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ని హాజరుపరిచి ఆ తర్వాత రిమాండ్కి తరలించనున్నారు.
Right Suresh, thank you.